ఒంగోలు నగరంలోని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా బుధవారం మధ్యాహ్నం మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నవంబర్ 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు బంగారు బాల్యం కింద బంగారు బాలోత్సవాలు నిర్వహించనున్నట్లు ఆమె తెలిపారు. ఇందుకు సంబంధించి వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించారు.
ప్రకాశం జిల్లాలో బంగారు బాల్యం ప్రోగ్రాం కింద నవంబర్ 14 నుంచి నవంబర్ 20 వరకు బంగారు బాల ఉత్సవాలు అన్న పేరుతో ప్రతిరోజు ఒక థీమ్తో వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేయడం జరుగుతున్నది. రేపు అంటే నవంబర్ 14 రోజున చిల్డ్రన్స్ డే. ఆ రోజు జిల్లా వ్యాప్తంగా అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో చిల్డ్రన్స్ డే సెలబ్రేషన్లో భాగంగా బాల్య వివాహం రహిత ప్రకాశం అనే క్యాంపెయిన్ లాంచ్ చేస్తున్నాము. దాంట్లో చైల్డ్ మ్యారేజెస్కి అగెన్స్ట్ ప్రతిజ్ఞ కూడా అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో చేయడం జరుగుతున్నది. అదేవిధంగా నవంబర్ 15 డే సెకండ్ మన హక్కులు తెలుసుకుందాం అనే థీమ్తో ప్రతి స్కూల్స్, కాలేజెస్లో డిస్కషన్, దాంట్లో ఎక్కువ school management committee, parents, teachers అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి చైల్డ్ రైట్స్ మీద, వారికున్న యాక్ట్స్, చైల్డ్ రిలేటెడ్ యాక్ట్స్ మీద డిస్కషన్ జరుగుతుంది. నవంబర్ 16.